నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి నెల రోజులు గడిచింది. మరి ఈ నెల రోజుల పాలన కూటమిది ఎలా ఉంది? అంటే నారా లోకేష్ గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన నిర్ణయాల బట్టి భవిష్యత్తులో దాని ప్రభావం ఎలా ఉండబోతోంది? పవన్ కళ్యాణ్ గారి పరిపాలనా విధానం, ఇక చంద్రబాబు నాయుడు గారి ఏవైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో వాటి ప్రభావం ఈ ఐదేళ్ల పాలనపై ఏ విధంగా పడబోతోంది?
ప్రజల ఆశీస్సులతో నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న సభలో నూట అరవై నాలుగు స్థానాలు దక్కించుకొని ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలగలిసిన కూటమి అధికారం దక్కించుకొని పదవి బాధ్యతలు చేపట్టి నేటికి నెల రోజులు పూర్తవుతుంది. నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న సభలో నూట అరవై నాలుగు స్థానాలతో అధికారం కట్టబెట్టారు అని అంటే అది కూడా పదహారు శాతం ఓటు బ్యాంక్ ఆధిక్యత. అంటే సీట్లు దక్కటం ఒకటే కాదు, ఆ సీట్లలో వచ్చిన మెజార్టీల పరంగా కూడా చూసుకుంటే తంపింగ్ మెజార్టీ అది. అంటే ఏ నియోజకవర్గంలో చూసినా రికార్డు స్థాయి మెజార్టీలతోటి కూటమి అభ్యర్థులు నెగ్గటం జరిగింది. అంటే ఇది కూటమి పట్ల సానుకూలత స్పష్టం చేసింది, ప్రభుత్వం పట్ల వ్యతిరేకతని స్పష్టం చేసింది. మరి ఇంతటి వ్యతిరేకతని మూటగట్టుకున్న ప్రభుత్వాన్ని మరిపించి మాకు మెరుగైన భవిష్యత్తును అందివ్వగలిగే నాయకత్వాన్ని కూటమి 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 ద్వారా అందించే పాలన ద్వారా మా బిడ్డలకి, మాకు, రాష్ట్రానికి ఒక అద్భుతమైన భవిష్యత్తు అందివ్వగలరని ఒక నమ్మకాన్ని ప్రజలు ప్రదర్శించినందుకు ఈ నెల రోజుల ఈ కూటమి ప్రభుత్వ ప్రస్థానం గమనించుకుంటే, ఎస్, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆ పరిపాలన సృష్టించిన విధ్వంసం నూటికి నూరు పాళ్ళు దాన్ని పునఃసమీక్షించుకొని తీరాల్సిన అవసరం ఉంది. అంటే ఇవాళ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో వ్యవస్థలు చెరపట్టబడ్డాయి, ఆర్థిక వ్యవస్థ అప్పులతో కొనారిల్లిపోతూ ఉంది, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కొన్ని సంక్షేమ పథకాలు అమలుపరచడం ఒక్కటే పాలన అనే విధానంతో కొనసాగిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సైమల్టేనియస్గా అభివృద్ధి, ఉపాధి కల్పన, సంపద సృష్టి కూడా జరపాలి అనే అంశాన్ని విస్మరించి రాష్ట్రాన్ని ఒక అప్పుల కుప్పగా మార్చిన నేపథ్యంలో తిరిగి రాష్ట్రాన్ని గాడిన పెట్టాలి అని అంటే, అభివృద్ధి పరంగా పరుగులు ఎత్తించాలి అని అంటే సరైన విధానాల రూపకల్పన జరగాలి.
ఇక్కడ రాష్ట్రానికి తలమానికంగా ఉండాల్సిన రాజధాని పనులు స్తంభింపజేయబడ్డాయి. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించబడ్డ పోలవరం పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇంకా పోలవరం ప్రాజెక్టు భవిష్యత్తుకే ప్రశ్నార్థకంగా మారింది. పారిశ్రామిక పెట్టుబడులు రప్పించాలి, ఉపాధి కల్పన జరగాలి, ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను అమలుపరచాలి, దానికి కావాల్సిన రిసోర్సెస్ మొబిలైజ్ చేసుకోవాలి. వీటన్నిటికి తోడు గత ఐదు సంవత్సరాలుగా చెరపట్టబడ్డ వ్యవస్థల్ని సక్రమైన మార్గంలో నడపగలిగే యంత్రాంగాన్ని సమకూర్చుకోవాలి. ఈ నేపథ్యంలో మొదటి రెండు వారాల పాటు ఆ ప్రహసనమే నడిచింది. ఏ ఏ అధికారులను ఎక్కడెక్కడ పోస్టింగ్ చేసుకోవాలి, ఎవరెవరు టెయింటెడ్ అధికారులు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా పక్కకు పెట్టాలి, తమ మెకానిజంని ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఈ ప్రాసెస్ నడిచింది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఈ ఎంపిక చేయబడ్డ క్యాబినెట్ చంద్రబాబు నాయుడు గారు కాక మిగిలిన ఇరవై నలుగురు మంత్రులు ఉన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారితో పాటు ఇరవై ఐదు మంది ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కాక ఇరవై నలుగురు ఉన్నారు. ఈ ఇరవై నలుగురిలో పదిహేడు మంది మొట్టమొదటిసారిగా మంత్రులుగా బాధ్యతలు చేపడతా ఉన్నారు. అందులో పది మంది మొట్టమొదటగా శాసనసభకి ఎన్నికైన, అంటే చట్టసభకి ఎన్నికైన అనుభవం, పరిపాలనాపరమైన అనుభవం లేని వాళ్ళు పదిహేడు మంది ఉన్నారు. చట్టసభకి ఎన్ని ఎంపికైన అనుభవం పది మందికి లేదు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో మరి ఆ అనుభవాన్ని సమకూర్చుకోవాలి. విషయాలు అంటే ఎవరి ఎవరికి కేటాయించిన శాఖల గురించి అవగాహన చేసుకోవాలి, వాళ్ళ విధులేంటి, వాళ్ళ లిమిటేషన్స్ ఏంటి అనేది కూడా మొట్టమొదటిగా తెలుసుకోవాలి. దీనికి కొంత టైం గడిచింది. ఈ గడిచిన తర్వాత ఇప్పుడు అంటే ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టినా కూడా బాలారిష్టాలు అంటారు. బుడిబుడి అడుగులు ఒకేసారి వేగంగా పరిగెత్తడం సాధ్యం కాదు. తొలి అడుగులు కొంచెం ఆచితూచే వేయటం జరుగుతుంది. ఆ ప్రాసెస్ అంతా గడిచిపోయింది. ఇక డే టు డే పరిపాలనలో నిమగ్నం అయిపోయారు. వారి వారి కేటాయించిన విభాగాల గురించి సమీక్షలు, ఆ ఆ విభాగాలని గత ప్రభుత్వ హయాంలో ఏ ఏ పాలసీస్ అడాప్ట్ చేసుకున్నారు, ఏ ఏ స్థాయిలో ఎగ్జిక్యూట్ అయినాయి, వాటిలో ఉన్న లోటుపాట్లు ఏంటి, ఇప్పుడు వీళ్ళు ఏం ప్రయారిటైజ్ చేసుకుంటున్నారు, వీళ్ళు ఏం అష్యూరెన్సెస్ ఇస్తున్నారు, వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి కావాల్సిన కసరత్తు ఈ ప్రాసెస్లో పడిపోయారు. జూన్ ఒకటో జూలై ఒకటో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే వాగ్దానం చేశారు. అంటే సంక్షేమ పథకాల్లో సింహభాగంగా ఉండే వృద్ధాప్య వితంతు పింఛన్లు వాటిని సామాజిక పెన్షన్ అంటారు. ఈ సామాజిక పెన్షన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తాము. అదే సందర్భంలో మేము ఇప్పుడు అష్యూర్ చేస్తున్న ఏప్రిల్ నెల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మూడు వేల నుంచి మేము నాలుగు వేలు చెప్తున్నాం కాబట్టి ఈ మార్జిన్ వెయ్యి రూపాయలని ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి జూలై నెలలో ఆ నెలలో వచ్చే నాలుగు వేలకు తోడు ఈ మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఇస్తాము అని చెప్పని అష్యూర్ చేశారు. అదే సందర్భంలో ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి, అంటే వాళ్ళని దివ్యాంగులు అంటున్నాం ఇప్పుడు మనం. ఒక రోజు ఒక రోజుల్లో వికలాంగులు అనేవాళ్ళు, ఇప్పుడు దివ్యాంగులు అని సంబోధిస్తున్నాం. వారికి గత ప్రభుత్వం నాడు అందుతున్న మూడు వేల పెన్షన్ ఇప్పుడు ఆరు వేలు చేయడం జరిగింది. ఈ పెన్షన్లని తాము వాగ్దానం చేసినట్టుగానే జూలై ఒకటో తారీఖు సక్రమంగా సకాలంలో లబ్ధిదారుల ఇళ్ల దగ్గరికే చేర్చి, అంటే ఈ మొట్టమొదట విజయం సాధించినట్టుగానే లెక్కేసుకోవాలి. ఎందుకనంటే ఎన్నికలకు ముందు ఎలక్షన్ కమిషను వాలంటీర్ వ్యవస్థ ద్వారా నగదు పంపిణీ, సంక్షేమ పథకాల పంపిణీ చేయొద్దు, అసలు ఎన్నికల వ్యవస్థలో వాలంటీర్ వ్యవస్థ ఇన్వాల్వ్మెంట్ ఉండటానికి వీల్లేదు అని చెప్పని చెప్పిన నేపథ్యంలో ఆనాడు ప్రభుత్వం పెన్షన్ పంపిణీకి వాలంటీర్ వ్యవస్థ లేకుంటే door to door pen pension పంపిణీ సాధ్యం కాదు అని చెప్పని చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి గారు, సెర్ప్ సీఈఓగా ఉన్న మురళీధర్ రెడ్డి, ముఖ్యమంత్రి కార్యదర్శిగా ఉన్న ధనుంజయ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కలిసి వాలంటీర్ వ్యవస్థని అడ్డుకోవటాన్ని ఎన్నికల ముందు ఒక ఎలక్షన్ ఇష్యూగా మలచాలి అని చెప్పని పెన్షన్ల పంపిణీలో ఆ పంపిణీని కష్టతరం చేయటం ద్వారా పెన్షన్ లబ్ధిదారులలో ప్రభుత్వాన్ని పట్ల సానుకూలత, ప్రతిపక్షాల పట్ల వ్యతిరేకత రప్పించాలి అని చెప్పని పన్నిన కుట్రల కారణంగా ఏప్రిల్ నెల పెన్షన్, మే నెల పంపిణీ పెన్షన్ పంపిణీ సందర్భంగా తలెత్తిన వివాదాలు చూసాం మనం. ఉద్దేశపూర్వకంగా పెన్షన్ లబ్ధిదారులకి ప్రభుత్వం వైపు నుంచి కొంత కష్టం కలిగించారు, వాళ్ళకి లేని ప్రయాస కల్పించడం జరిగింది. చేతిలో ఉన్న మెకానిజాన్ని వాడుకోకుండా ఈ వ్యవస్థ ద్వారా మీరు పంపిణీ చేయండి అని చెప్పని ప్రతిపక్షాలు సలహా ఇచ్చినా కూడా దాన్ని అందుకోకుండా రాజకీయ క్రీడగా దాన్ని మలిచే ప్రయత్నం ఆనాడు అధికార పార్టీ వైపు నుంచి జరిగిన నేపథ్యంలో ఇప్పటికీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కాకుండా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారానే ఈ పెన్షన్ పంపిణీని సక్రమంగా విదిన్ the time complete చేయగలిగారు. విదిన్ the no time అసలు యాక్చువల్గా లెక్కేసుకుంటే వాలంటీర్ ద్వారానే రెండు రోజులు మూడు రోజులు పట్టే దగ్గర ఈ గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఒక రోజులో నైంటీ ఫోర్ పర్సెంట్ పెన్షన్ పంపిణీ జరిగింది. మరుసటి రోజు ఉదయానికి మొత్తానికి మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. అంటే ఇదొక భారీ విజయం. దానికి తోడు ఎన్నికలకు ముందు చెప్పిన నేను మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేస్తాను అని చెప్పని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు అదే విధానానికి కట్టుబడి తాను పాలకుడిగా పదవి స్వీకారం చేసిన వెంటనే పదహారు వేలకు పైగా టీచర్ ఉద్యోగ నియామకాల కోసం మెగా డిఎస్సి నోటిఫికేషను విడుదల చేయడం జరిగింది. అట్లాగే ఉచితంగా ఇసుకిస్తాను అని చెప్పని చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చుకుంటా ఇప్పటికీ అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ విధానాన్ని అయితే కొనసాగించారో స్థానిక సంస్థల సీనరేజీ, అలాగే లోడింగ్ ఖర్చులు మాత్రం ప్రభుత్వం దగ్గర ఆ లోడింగ్ ఖర్చులు మాత్రమే వినియోగదారుడు భరించే విధంగా ప్రభుత్వానికి చెల్లించాల్సిన రాయల్టీ చెల్లించని అవసరం లేకుండా ఇవాళ ఇసుక ప్రభుత్వం వైపు నుంచి అందించడం జరుగుతుంది. అంటే సంక్షేమ పరంగా తాము ఇచ్చిన వాగ్దానాన్ని నెరవే నెరవేర్చుకునే విధంగా అడుగులు వేగంగా ముందుకు పడతా ఉన్నాయి. రాజధాని నిర్మాణం పనుల పురోగతి కోసం అని చెప్పని అక్కడ జంగిల్ క్లియరెన్స్ కోసం ప్రయత్నం మొదలుపెట్టారు. అట్లాగే రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రభుత్వం ద్వారా సిఆర్డీఏ ద్వారా ఒప్పందాలు చేసుకుని భూమి కేటాయింపులు జరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యానికి గురైన నూట ముప్పై సంస్థలకు సంబంధించిన కార్యాలయాలు నెలకొల్పటం కోసం మళ్ళీ తిరిగి వారితోటి సంప్రదింపులు మొదలుపెట్టారు. ఈ సంప్రదింపులు మొదలుపెట్టిన దానిలో భాగంగానే X L R I, one of the prestigious management school in India. అంటే మనకి ఐఐఎమ్స్లో టాప్ ఫోర్ మేనేజ్మెంట్ స్కూల్స్ ఉంటాయి, ఏబిసిఎల్ అంటారు వాటిని. Indian Institute of Management Ahmedabad, Indian Institute of Management Bengaluru, Indian Institute of Management Calcutta, Indian Institute of Management Lucknow, వీటిని ఏబిసిఎల్ అంటారు. ఇవి top four management schools in India. వీటితో సమానమైన స్థాయి ర్యాంకు కలిగిన జంషెడ్పూర్లో ఉన్న X L R I, Xavier's Labour Research Institute అంటారు. దానికి సపరేటు జాట్ అనే ఎగ్జామ్ ఉంటుంది. ఎక్స్ఎల్ఆర్ఐలో సీటు దక్కటం అని అంటే ఐఐఎం టాప్ ఫోర్లో సీటు దక్కినట్లుగా భావించబడే ఎక్స్ఎల్ఆర్ఐ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట టెన్యూర్ విభజిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో వారి ద్వారా ఒప్పందం జరిగి, వారి ద్వారా భూమి కేటాయింపు జరిగి, వారు ప్రభుత్వ హయాంలోనే శంకుస్థాపన జరిగిన సంస్థని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన పర్యవసానం ఈ పాటికే పూర్తయి అడ్మిషన్స్ ప్రారంభించాల్సిన సంస్థ కార్యకలాపాలన్నీ స్తంభింపజేయబడ్డాయి. అటువంటి సంస్థని, ఒక ప్రెస్టేజియస్ సంస్థ, ఐదు వేల మంది స్టూడెంట్ కెపాసిటీ తోటి ఇక్కడ నిర్మాణం చేయడానికి, ఇక్కడి నుంచి తరగతులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న సందర్భంగా దాన్ని నిర్లక్ష్యం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రభుత్వ వైఖరి కనిపిస్తోంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరొకసారి చొరవ చూపిన నేపథ్యంలో ఎక్స్ఎల్ఆర్ఐ వాళ్ళు మరొకసారి వచ్చి ఇక్కడ వాళ్ళ సంస్థను గ్రౌండింగ్ చేయడానికి సిద్ధపడ్డారు.
Okay okay
ఇది ఖచ్చితంగా రాష్ట్రానికి ఒక తలమానికం.
okay
దేశంలోనే ఒక ప్రెస్టేజియస్ సంస్థ జంషెడ్పూర్ బయట తమ క్యాంపస్ని నెలకొల్పడానికి ముందుకు రావటం, దానికి అమరావతిని వేదికగా ఎంచుకోవటం, అక్కడ ప్రభుత్వం గతంలోనే భూమి కేటాయింపు చేసిన నేపథ్యంలో ఇప్పటికే ఆల్రెడీ అక్కడ ఎస్ఆర్ఎం, విట్, అమృత లాంటి ఇంజనీరింగ్ యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ తరగతులు కొనసాగిస్తూ ఉన్నాయి. దాదాపుగా ఒక నలభై యాభై వేల మంది విద్యార్థులు అక్కడ చదువుకుంటా ఉన్నారు ఆ మూడు యూనివర్సిటీలో. ఇటువంటి పరిస్థితిలో ఎక్స్ఎల్ఆర్ఐ లాంటి ఒక ప్రెస్టీజియస్ సంస్థ కూడా అక్కడ వచ్చి గ్రౌండింగ్ అయినప్పుడు నూటి నూరు రూపాయలు అది అమరావతి అభివృద్ధికి మరింత ఊతం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
Okay
ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నలభై ఐదు సంస్థలకి కార్యాలయాలు నెలకొల్పమని చెప్పని చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని కలిసిన సందర్భంలోనే ఈ వీటి విషయంలో మీరు చొరవ తీసుకోండి అని చెప్పని నివేదించిన తర్వాత నరేంద్ర మోడీ గారు పిఎంఓ ద్వారా ఆ సంస్థల కార్య సంబంధించిన కార్యాలయాలన్నిటికీ కూడా ఆదేశాలు ఇవ్వడంతో వారందరూ కూడా సిఆర్డీఏ వారితో సంప్రదింపులోకి రావడం జరిగింది.
okay okay
అంటే ఇక్కడ అమరావతి పనులు వేగవంతం కావడానికి సిద్ధపడతా ఉన్నాయి. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో విధ్వంసానికి గురైన, మళ్ళీ అండర్లైన్ చేసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ నిర్లక్ష్య పర్యవసానం ప్రాజెక్టు భవిష్యత్తు అగమగోచరంగా మారిన పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ తిరిగి ట్రాక్లో పెట్టడానికి అంతర్జాతీయ నిపుణుల్ని పిలిపించి వారి ద్వారా సలహా సంప్రదింపులు తీసుకొని మళ్ళీ తిరిగి ఆ పనులను పునఃప్రారంభించడానికి కావాల్సిన భూమికి సిద్ధం చేస్తా ఉన్నారు.
Polavaram project. ఓకే
తర్వాత ఇరిగేషన్ రంగపరంగా ఖచ్చితంగా పట్టిసీమ మోటార్లు ఆన్ చేసి సకాలంలో సక్రమంగా కృష్ణానదికి పట్టిసీమ ద్వారా గోదావరి జలాల తరలింపు ద్వారా, ఎందుకంటే ఈ సంవత్సరం ఇప్పటికీ కృష్ణానదిలో నీటి లభ్యత తక్కువగా ఉంది. కృష్ణా డెల్టా సాగుకి గ్యారంటీ ఇవ్వగలిగేది పట్టిసీమ ద్వారా తరలొచ్చే గోదావరి జలాలే. ఇటువంటి పరిస్థితుల్లో సక్రమంగా సకాలంలో పట్టిసీమ మోటార్లు ఆన్ చేయడం ద్వారా కృష్ణా నదికి గోదావరి జలాలు తరలింపు ద్వారా కృష్ణా డెల్టా వ్యవసాయానికి కూడా ఒక గ్యారంటీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వం అన్ని విధాల, అంటే మొట్టమొదటి నెల రోజుల్లో అటు రైతాంగానికి కానీ, నిరుద్యోగులకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా కానీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని గాడిని పెట్టుకునే విషయంలో కానీ, అదే సందర్భంలో తాము అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రభుత్వ వైఖరి పట్ల కొంత అసంతృప్తితో ఉన్నారు.
Okay
ఎందుకంటే వీళ్ళు ఆశించింది ఏంటి అంటే గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వ్యవస్థల విధ్వంసానికి పాల్పడి అరాచకాలు, దాడులు, దౌర్జన్యాలకు పాల్పడ్డ వైసీపీ శ్రేణులు ఆ విధమైన వైఖరికి అండగా నిలబడ్డ అధికార వ్యవస్థ మీద తాము అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యల పరంగా కఠిన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం శ్రేణులు ఆశిస్తా ఉన్నారు.
okay
నారా లోకేష్ రెడ్ బుక్ అనేది ఒకటి నేను మెయింటైన్ చేస్తున్నా, ఎవరెవరైతే పరిదాటి ప్రవర్తించారో వాళ్ళ పేర్లన్నీ నోట్ చేస్తున్నాం, ఖచ్చితంగా రేపటి రోజున మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పని చెప్పిన నేపథ్యంలో ఆ విధమైన చర్యలు చాలా వేగవంతం కావాలి అని తెలుగుదేశం శ్రేణుల వైపు నుంచి demand అయితే లేవనెత్తా ఉన్నారు.
okay
ఇదే సందర్భంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పొప్పులకు సంబంధించి కూడా నిర్దిష్టమైన సాక్ష్యాధారాలు వెలికితీస్తా ఉన్నారు. నిన్న ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్న విజయకుమార్ రెడ్డి, అలాగే టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి మీద విజిలెన్స్ విచారణకు ఆదేశించడం జరిగింది. అట్లాగే బ్రోరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి మీద సిఐడి కేసు నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇప్పటికే సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు ఆయన స్వయంగా కాకినాడ పోర్టులో పర్యటించి అక్కడ ముప్పై ఎనిమిది వేల టన్నుల రేషన్ బియ్యం ఆఫ్రికాకి ఎగుమతవడానికి సిద్ధంగా ఉన్న వాటిని పట్టుకోవడం జరిగింది.
ఓకే.
తర్వాత రీసెంట్గా నేపాల్ బోర్డర్లో ఆంధ్రప్రదేశ్ శేషాచలం అడవుల నుంచి తరలించబడ్డ వందల టన్నుల ఎర్రచందనం దొంగలు కూడా పట్టుబడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. కరెక్ట్గా అంటే ఇవన్నీ మనం అనలైజ్ చేసుకుంటే ప్రభుత్వం గత ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపడానికి సిద్ధపడతా ఉంది. ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి సిద్ధపడతా ఉంది. రాష్ట్ర అభివృద్ధికి కారకమైన రాజధాని నిర్మాణము, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణము, భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం లాంటి అభివృద్ధి కా కారకాలైన పనులను వేగవంతం చేయడానికి పూనుకుంటా ఉంది.
Okay
ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అభివృద్ధి నిర్లక్ష్యం చేయబడి సంక్షేమం ఒకదాని మీదే ఆయన ప్రయాణించిన తీరికి, ఈ ప్రభుత్వం సంక్షేమంతో పాటుగా సైమల్టేనియస్గా మేము అభివృద్ధి చేస్తాం, అభివృద్ధి ద్వారా ఉపాధి కల్పన చేస్తాం, తద్వారా ప్రభుత్వానికి రాష్ట్రానికి సంపద సృష్టి కూడా చేస్తామని చెప్పని ఎన్నికలకు ముందు జగన్ Chandrababu Naidu గారు చేసిన వాగ్దానం దిశగానే ఈ నెల రోజుల పాలన తొలి అడుగులు కనిపిస్తా ఉన్నాయి.
okay okay right, thank you so much sir.